అందరికీ నమస్కారం. ఈరోజు నేను పాడబోయేటటువంటి పాట పవిత్ర బంధం అను సినిమాలోని కార్యేషు దాసి అను వరుస, రచయిత కవిశేఖర శ్రీ నీలం శ్రీను గారు, పెద్దాపురం. గానం పిల్ల వెంకటేష్ మాస్టర్, పెద్దాపురం. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీశైలక్షేత్రం శివదేవధామం మహదేవ మంత్రం సర్వపాపహరణం పరమేశ పలుకవయ్య పార్వతి రమణ ప్రణతింతుము పాలింపుము కరుణాభరణ. పరమేశ పలుకవయ్య పార్వతి రమణ ప్రణతింతుము పాలింపుము కరుణాభరణ. శంభో మహేశ్వర గంగాధర శంకర ఏదయ నీదయ ఈశ్వర. పరమేశ పలుకవయ్య పార్వతి రమణ ప్రణతింతుము పాలింపుము కరుణాభరణ. ఆది ప్రణవనాదం ఓంకారమే ఆశ్రితులకు అభయం నీ శైలమే. నీదు దయను పొందే శుభతరుణమే నిగమగోచర నిన్ను వేడుచుంటిమే. త్రిలోక వందిత త్రయంబకేశ్వర శరణంటి కరుణించరారా శంకర పురహర భవహర. పరమేశ పలుకమయ్య పార్వతి రమణ ప్రణతింపుము పాలింపుము కరుణాభరణ. జటాజూటధారి జంగమేశ్వర జగాలన్నీ ఏలే జగదీశ్వర. నటన సూత్రధారి నిటలేశ్వర కాలకంఠధారి పరమేశ్వర. భయదూరనాశన భవబంధ కారణ భీమేశ్వర బ్రోవరారా భావ్యమ బాంధవ త్రిలోచన. పరమేశ పలుకవయ్య పార్వతి రమణ ప్రణతింపుము పాలింపుము కరుణాభరణ. పరమశివ అణుచు నిన్ను కొనియాడిన పాప భంజనం చేసే మహదేవుడా. నందివాహనం ఎక్కి విహరించిన రుద్రభూమిలోన తిరుగాడిన త్రినేత్రదారుడా త్రికాల రూపుడా శ్రీశైలవాస మహేశ శివ శివ హర హర శంకర పరమేశ పలుకవయ్య పార్వతి రమణ ప్రణతింతుము పాలింపుము కరుణాభరణ. అహం వీడి నీకై మునుపెందరో స్మరించినారయ ఇహమందున సహాయంను పొందే సర్వేశ్వర సర్వసాక్షివయ్యా శంభోహర దేవాది దేవుడా ఈ శ్రీనివాసుని దయజూపి దాక్షిణ్యం బిడవా పాటలే రాసితి ఓం హర పరమేశ పలుకవయ్య పార్వతి రమణ ప్రణతింతుము పాలింపుము కరుణాభరణ. శంభో మహేశ్వర గంగాధర శంకర ఏదయ నీదయ ఈశ్వర పరమేశ పలుకవయ్య పార్వతి రమణ ప్రణతింతుము పాలింపుము కరుణాభరణ. హర హర మహాదేవ శంభో శంకర.